ఏకంగా నాగార్జున ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట సమంత. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి నాగచైతన్య సమంత 4 ఏళ్ల వైవాహిక జీవితం తరువాత విడాకులు తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. నాగచైతన్య శోభితా ధూళిపాలను రెండో వివాహం కూడా చేసుకున్నారు. కానీ సమంత మాత్రం తన కెరియర్ పై ఫోకస్ చేస్తూ సినిమాలను ప్రొడ్యూస్ చేసే పనిలో బిజీగా ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్గా మారింది. అదేంటంటే మరి నాగార్జున ఇంటికి వెళ్లి సమంత సర్ప్రైజ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. నాగార్జున అలాగే సమంతకి ఉన్న బాండింగ్ గురించి మనందరికీ తెలిసిన విషయమే. సమంతని ఒక కూతురులాగా చూసుకున్నారు నాగార్జున. అలాగే సమంత కూడా నాగార్జునతో ఎంతో అన్యోన్యంగా ఉండేది. మావయ్య అంటూ ఎంతో ముద్దుగా పిలిచేది సమంత. అయితే ఇప్పుడు మరి సమంత నాగార్జున ఇంటికి వెళ్ళిందంటూ ఒక వార్త వైరల్గా మారింది. ఎందుకంటే ఈరోజు నాగార్జున పుట్టినరోజు కాబట్టి మరి సమంత నాగార్జున ఇంటికి వెళ్ళి బర్త్డే విషెస్ తెలియజేయడంతో పాటు నాగార్జునకి ఒక గిఫ్ట్ కూడా ఇచ్చినట్లు సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్గా మారుతోంది. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజముందనేది తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త వైరల్ అవుతోంది.